హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ శ్రవంతి అండి. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజు మనమైతే తిరుపతిలో ఉన్నామండి. తిరుపతిలో మనం తీసుకున్న రూమ్లో నుంచి బయటకు చూస్తే వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈరోజు ఫుల్ వీడియో వచ్చేసి తిరుపతిలో కళ్యాణం సేవ టికెట్లు ఎలా బుక్ చేసుకోవాలి, ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఇస్తాను. వీడియోని ఎక్కడా కూడా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే మీకు మంచి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మీరు ఒకవేళ కళ్యాణం చేయించుకోవాలంటే మాత్రం ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూస్ అవుతుంది. ఈ కళ్యాణం సేవా టికెట్లు రెండు రకాలుగా ఉంటాయండి. ఒకటి ఆన్లైన్లో బుకింగ్ చేసుకున్న వాళ్ళకి, రెండు వచ్చి ఆఫ్లైన్ సిఆర్ఓ ఆఫీస్లో ముందు రోజు వచ్చి టికెట్లు బుక్ చేసుకుంటారు. సో ఈ రెండు రకాలుగా మనం కళ్యాణం సేవ టికెట్లు అనేది బుక్ చేసుకోవచ్చు. మేమైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం.
మేమిద్దరం మాత్రం నిద్రలేచాం. ఇక్కడ అన్నీ బాగున్నాయి కానీ ఒక్కటి ఏంటంటే యాక్చువల్గా ఏ రూమ్లో అయినా సరే గోవింద ఫొటోస్ ఉంటాయి ప్రతి ఒక్క రూమ్లో. బట్ ఇక్కడ అది లేదు. పొద్దున్నే లేచి దండం పెట్టుకుందామంటే ఫోటో కనిపించలేదు.
చిక్కిదా the Chikki dress, lucky dress. అందరం అయితే రెడీ అయిపోయాం. ఇప్పుడు కళ్యాణంకి వెళ్ళాలి. ఓకేనా? టెన్ టెన్కి అంతా సుపదం. అందరం రెడీ అయిపోయాం కదా. టెన్కి అంతా సుపదంకి వెళ్ళాలి. సుపదం దగ్గరికి వెళ్తే ట్వెల్వ్కి అనమాట కళ్యాణం. అక్కడి నుంచి లోపలికి పంపిస్తారు. మనం బయటకు వచ్చేటప్పటికే కనీసం టూ టూ థర్టీ అయితే ఖచ్చితంగా అవుతుంది.
అయితే ఇప్పుడు కడియాలు తీసుకుంటాను. దాని మీద దాని మీద లెటర్స్ ఉంటాయి.
ఎందుకు?
ఓం నమ శివ జై హనుమాన్ అట్లాగా దేవుడి పేరులాగా హిందీలో తెలుగులో అట్లా ఇస్తారు. అయితే
ఎందుకు నీకెందుకు ఇష్టం అది?
అది చేతికి మనం బయలుదేరేటప్పుడు చూశాను యమనేస్ది లెటర్స్ కూడా చూపించాడు, బాగుందని చెప్పేసి తీసుకుంటున్నా.
ఆహా, సరే, ఓకే, తీసిస్తాలే.
ఇప్పుడే తీశాడు.
ఇప్పుడు తీసిస్తా. అండ్ స్నాక్స్ కూడా తీసుకున్నాము, వాటర్ బాటిల్, స్నాక్స్. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇది గీతోపదేశం ఉద్యానవనం అనమాట. మనకి మనం తీసుకున్న కాటేజ్కి దగ్గరే ఉంది, పక్కనే అనమాట. నైట్ టైం మాత్రం చూసినప్పుడు చాలా బాగా అనిపించింది. పొద్దున్న కొంచెం ఎండ ఎక్కువగానే ఉంది, నైట్ టైం అయితే సూపర్ ఉన్నింది.
ఇప్పుడు మనము వచ్చేసి వరాహస్వామి గెస్ట్ హౌస్ దగ్గర ఉన్నాము. ఇక్కడ కానీ పార్క్ చేసామనుకోండి మనము గేట్ నెంబర్ టూ అనుకుంటా, ఆ టూ దగ్గర నుంచి ఇట్లా లోపలికి వెళ్ళిపోవచ్చు. వెంగమాంబ సదనం ఇక్కడే ఉంటుంది, అన్నిటికీ దగ్గర అనమాట ఇదైతే. అందుకని వరాహస్వామి గెస్ట్ హౌస్ దగ్గర ఇక్కడ పార్క్ చేసాము. వీలైతే వరాహస్వామిని దర్శనం చేసుకొని మనం టెన్కి అంతా సుపదంలో రిపోర్టింగ్ ఇవ్వాలి కాబట్టి టెన్కి మ్యాక్సిమం అక్కడ చేరుకునేటట్టు చూసుకుంటే సరిపోతుంది.
అమ్మి వ్యాచి.
వచ్చినప్పటి నుంచి ట్రై చేస్తుంటే ఫైనల్లీ వరాహస్వామి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం టెంపుల్కి వెళ్ళి అక్కడ కళ్యాణం చేయించుకొని వచ్చేంత వరకు కళ్యాణం గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మన దగ్గర టీటీడీ అఫీషియల్ వెబ్సైట్ ఉంది. సో ఆ అఫీషియల్ వెబ్సైట్ మన ఫోన్లో యాప్స్ ఉంటాయి కదా, సో ఆ యాప్స్లో ఓపెన్ చేసినప్పుడు మనకి ఆల్ సర్వీస్ సేవాస్ అని ఉంటుందన్నమాట. సో ఆల్ సేవాస్లో కానీ కొట్టామనంటే మనకి త్రీ మంత్స్కి సరిపడా మనం టికెట్స్ కానీ లేదా కళ్యాణం సేవకు సంబంధించి కానీ అవన్నీ కూడా బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ సర్వీసెస్లో సెలెక్ట్ సేవ ఉంది కదా, ఆ సేవలో కళ్యాణోత్సవం కొట్టినప్పుడు మనకి త్రీ మంత్స్ వరకు ఒకేసారి బుక్ అవుతాయి అన్నమాట. మార్చ్, ఏప్రిల్, మే ఈ త్రీ మంత్స్కి ఒక్కటి కూడా ఖాళీ లేదండి. ఇక్కడ గ్రీన్లో ఉండేది అవైలబిలిటీలో ఉన్నప్పుడు రెడ్ కంప్లీట్గా అయిపోయింది. అండ్ బ్లూ వచ్చేసి ఏదో ఉంది, అండ్ ఇది వచ్చి యాష్ కలర్లో ఉంది కదా, అక్కడ అప్పుడు సేవలు అనేవి ఉండవన్నమాట, నిలిచిపోయి ఉంటాయి. ఈ త్రీ మంత్స్ వరకు ఆల్రెడీ టికెట్స్ బుక్ చేసేసుకుంటారు. బుక్ చేసుకొని ఈ త్రీ మంత్స్లో కళ్యాణం సేవ అనేది పార్టిసిపేట్ చేస్తారనమాట. ఒకవేళ మీకు ఇక్కడ దొరకలేదనుకోండి, ముందు రోజు వెళ్ళి సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి అక్కడ కూడా లెవెన్ టు ఫైవ్ వరకు లక్కీ డిప్ అనేది తీస్తారు. మీకు ఇద్దరు పిల్లలు ఉండి అండ్ దంపతులు కళ్యాణం సేవ టికెట్లు బుక్ చేసుకుంటే మీకు చాలా వరకు మనీ, టైం రెండు సేవ్ అవుతాయండి. ఇప్పుడు మాకు కూడా అదే అనమాట. థౌజండ్ రూపీస్కి దంపతులను అలౌ చేస్తారు, వాళ్ళతో పాటు ఇద్దరు చిన్న పిల్లల్ని అలౌ చేస్తారు. మనం త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ కొనుక్కోవాలనుకున్నా ఇద్దరికి కలిపి సిక్స్ హండ్రెడ్ అవుతుంది. జస్ట్ ఇంకా ఫోర్ హండ్రెడ్ ఎక్స్ట్రా. మీరు క్యూ లైన్లో వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ షెడ్లో బెటరు మిమ్మల్ని డైరెక్ట్గా టెన్కి అంతా రిపోర్టింగ్ ఇస్తే ట్వెల్వ్కి అంతా మిమ్మల్ని కళ్యాణం సేవకు రిలీజ్ చేస్తారు. మీరు కళ్యాణం సేవ క్లియర్గా చూసిన తర్వాత అక్కడి నుంచి ధ్వజస్తంభం దగ్గర నుంచి మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ లైన్లో కలిపేస్తారనమాట. మీకు ఒక త్రీ అవర్స్లో మీకు దర్శనం కూడా కంప్లీట్ అయిపోతుంది. ఎక్కడా కూడా మీకు రిస్క్ అనిపించదు. పిల్లలతో వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది అనిపిస్తుంది ఒక్కొక్కసారి క్యూ లైన్లో ఉంచేసినప్పుడు. సో ఆ విధంగా లేకుండా ఫ్రీగా దర్శనం చేసుకోవచ్చు, హ్యాపీగా ఉంటుంది. బట్ ధ్వజస్తంభం దాకా కొంచెం ఫ్రీగానే ఉంటుంది కదా, ధ్వజస్తంభం నుంచి మళ్ళీ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్లో కలిపేస్తారు కాబట్టి అక్కడ కొంచెం <laughs> దొబ్బుకోవడం అవన్నీ ఉంటాయి అన్నమాట. సో నాకు నాకు తెలిసినంత వరకు ఇది చాలా బెస్ట్ అండి. ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే మాత్రం ఈ సేవ టికెట్లు బుక్ చేసుకోండి, చాలా కంఫర్టబుల్గా ఉండింది మాకైతే. మాకైతే దర్శనం అయితే అయిపోయింది బాగా. అంటే కొంచెం తొందరగా వెళ్ళి ఫ్రంట్లో కూర్చున్నాం అనమాట. కళ్యాణం అంతా కూడా చాలా చక్కగా బాగా చూసాము. అండ్ వెంటనే అక్కడి నుంచి డైరెక్ట్గా క్యూ లైన్కి వదిలేస్తారు. పెద్దగా అంటే ప్రత్యేక దర్శనం అయితే ఏం ప్రత్యేకంగా ఉండదు, బట్ కళ్యాణం సేపు కూర్చోవచ్చు. మాకేంటి ఎన్ని లడ్డూస్ ఇచ్చారు?
రెండు.
మామూలుగా అయితే పెద్ద లడ్డూలు ఇస్తారు అనమాట, రెండు.
వడ
వడ అన్నీ ఇస్తారు, పులిహోర అవన్నీ కూడా. బట్ ఇప్పుడేం ఇవ్వట్లే, జస్ట్ రెండు నార్మల్ లడ్డూలు అండి. మనం ఎక్కడ ఏదైతే ఫిఫ్టీ రూపీస్ పెట్టి కొనుక్కుంటామో సేమ్ అదే సైజులో ఒక రెండు లడ్డూలు ఇచ్చారు అంతేను. వడలు ఏమి ఇవ్వలేదు ఇంకా. ఐదు లడ్డూలు ఇచ్చారా?
రెండు లడ్లు కదా, మూడు లడ్లు కొనుక్కునింది.
రెండే మూడు లడ్లు కొనింది డాడీ. అది కొన వేరే వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి అవన్నీ కొన్న లడ్డూలే.
ఇంకా రెండు ఇచ్చిల్లా?
ఇప్పుడు వచ్చేసి మనం మళ్ళీ సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నాం. ఎందుకంటే అంటే కొంచెం భక్తులు అనే వాళ్ళు తక్కువగా ఉన్నారు కాబట్టి భోజనం అయితే ఇంకా తినలేదు.
చిన్నది
అవునా?
సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడ లక్కీ డిప్ ఎత్తుతారనమాట. ప్రతిరోజు ఉంటుంది లక్కీ డిప్. సో ఈరోజు మన అదృష్టాన్ని పరీక్షించుకుందామని చెప్పి మేము కూడా ఇప్పుడు వెళ్తున్నాం. ఫైవ్ వరకు టైం ఉంది. ఇప్పుడు టైం వచ్చి త్రీ అవుతుంది. సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి లక్కీ డిప్లో పార్టిసిపేట్ చేస్తే మన అదృష్టం ఇంకా తగిలితే రేపు సుప్రభాత సేవకి వేస్తున్నాం టికెట్. వెళ్ళి సుప్రభాత సేవలో పాల్గొనవచ్చు ఒకవేళ ఆ అవకాశం ఉంటే.
మా హస్బెండ్ ఈరోజు పిలిగ్రిమ్స్ తక్కువగా ఉన్నారు అనుకున్నారు, బట్ ఇక్కడికి వచ్చి చూస్తే మాత్రం ఆ విధంగా లేదనమాట. ఇక్కడ కొన్ని సేవలు మాత్రమే లక్కీ డిప్ ద్వారా తీస్తారు. అందులో ముఖ్యంగా మేము ఎప్పటి నుంచో ట్రై చేసేది సుప్రభాత సేవ అనమాట. అది వచ్చేసి మొదటి గడప సేవ అంటారు. అంటే ఫస్ట్ గడప దగ్గర నిలబడి స్వామివారిని ప్రత్యక్షంగా దర్శనం చేసుకోవడం చాలా బాగుంటుందండి. చాలామంది చెప్పారు, కానీ ఎన్నోసార్లు ట్రై చేశాము, ఇంతవరకు ఒక్కసారి కూడా యాక్సెప్ట్ అవ్వలేదు. ఈసారి కూడా లక్కీ డిప్లో మనకేం అదృష్టం తగలేదు. ఇంకా అక్కడి నుంచి వచ్చేసి ఫుడ్ అయితే తీసుకొని వచ్చాము. ఒకటి రైస్ అండ్ ఇంకొకటి వచ్చేసి గోబీ నూడిల్స్.
హ్యాండ్ వాష్ చేసుకోండి సార్ ఫస్ట్,
ఏం అవసరం లేదు మేడం.
దెబ్బలు పడతాయి మీకు. హ్యాండ్ వాష్ చేసుకోబా. అది సాంబారా రైస్ రసమా అది? కూర్చో, సిట్ రైట్. ఇప్పుడు మేము రెడీ అయ్యేసి పిల్లలైతే కోనేరులో స్నానం చేస్తారన్నారు. నైట్ టైం ఉంటుందో లేదో తెలియదు నాకైతేను. కోనేరులో స్నానం చేయించుకొని తర్వాత వచ్చి వెంగమాంబ సదనంలో ఫుడ్ తినాలి. అక్కడికి తిరుపతి మొత్తం జర్నీ కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇదో కడియం గురించి అడిగాడు కదా మధ్యాహ్నం, సో గేమ్ చేంజర్ కడియం అంటే ఇది.
కడియా ఫ్రెండ్స్.
నా నచ్చిందా? ఓకే.
అనుకున్నట్టుగానే కోనేరు క్లోజ్లో ఉందండి. నేను అనుకుంటూనే ఉన్నాను నైట్ టైం కదా పిల్లలు పడిపోతారని చెప్పేసి చాలా వరకు అలౌ చేయరు నీళ్ళల్లో, అందుకనే ఇంకా కీస్ వేసేసి ఉన్నారనమాట. ఇంక మా పెద్దోడైతే ఏడుపు స్టార్ట్ చేశాడు. అందులో సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలన్న హడావిడిలో పొద్దున్న ధ్వజస్తంభం దగ్గర టెంకాయ కొట్టలేదు. ఇప్పుడు వెళ్ళి ఆ పని కూడా చూసుకోవాలి.
ఇంట్లో ఎన్ని బొమ్మలు ఉన్నా సరే వీళ్ళకి తృప్తి అనేదే ఉండదు. మళ్ళీ కొత్త బొమ్మలు చూసిన ప్రతిసారి కూడా అడుగుతూనే ఉంటారు. ఒకవేళ అవి వాటితో ఆడతారా అంటే అట్లా కూడా ఆడరు అనమాట. ఒక టూ డేసే మళ్ళీ తీసి దాన్ని మూల పడేస్తారు. ఆ మాత్రం దానికి కొంటూనే ఉంటారు, ఎప్పుడు కొనిపిస్తూనే ఉంటారు. ఇప్పుడు మనం ఎస్వి కాంప్లెక్స్ పక్కనే ఉన్న అన్నప్రసాదం సెంటర్ దగ్గరికి వచ్చామండి. ఇది వచ్చేసి ఓల్డ్ అనమాట. నా చిన్నప్పుడు అన్నప్రసాదం అంటే ఇక్కడే ఇక్కడే పెట్టేవాళ్ళు. బట్ ఇప్పుడు తర్వాత వెంగమాంబ సదనం వచ్చినప్పటి నుంచి అందరూ అక్కడే అక్కడికే వెళ్తున్నారు. కానీ బట్ ఫస్ట్ అన్నప్రసాదం సెంటర్ అయితే ఇదే. తిరుమల లోపల దర్శనం చేసుకున్న తర్వాత ఒక టికెట్ ఇచ్చేవాళ్ళు దర్శనంకి వెళ్ళిన వాళ్ళకి. సో ఆ టికెట్ తీసుకొని ఇక్కడికి వస్తే అన్న అన్నం పెట్టేవాళ్ళు అనమాట. అప్పుడు నా చిన్నప్పుడు ఇదంతా జరిగేది. బట్ ఇప్పుడు అట్లా ఏం లేదు, ఎవరు వచ్చినా సరే పెడుతున్నారు. సో అదండి తిరుమలలో మనం కళ్యాణం సేవకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేది నేను మీకు క్లారిటీగా ఇచ్చానని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో గురించి ఏదైనా డౌట్ ఉంటే నా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను మీకు క్లారిఫై చేస్తాను. అండ్ రేపు వచ్చేసి మనం తిరుపతి లోకల్లో గంగమ్మ టెంపుల్, తాతయ్యగుంట గంగమ్మ చాలా చాలా ఫేమస్ అనమాట. పుష్ప టూ మూవీలో సెకండ్ హాఫ్లో వచ్చే ఫస్ట్ సీన్ తాతయ్యగుంట గంగమ్మ టెంపుల్ జాతర గురించి ఉంటుంది. సో ఆ వీడియో నెక్స్ట్ రాబోతుంది, don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నెక్స్ట్ వీడియో గురించి తెలుసు కదండి, తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ టెంపుల్ని చూడబోతున్నాం. ఎక్కడ ఎలా వెళ్ళాలి అని చెప్పేసి ఫుల్ డీటెయిల్స్ నేను నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. ఇప్పటికైతే గుడ్ నైట్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.